Welcome back to my channel Umarani Trendz. Friends, ajio లో ఇప్పుడున్న ఆఫర్ సేల్లో మనకి ఇక్కడ buy 1 get 2 offer అయితే వచ్చేసింది. జెంట్ ఫ్యాషన్ సేల్లో మనకి 50 to 90% discount అయితే అందరికీ అయితే తెలుసు కదా. మరి ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి మనకు ఒక డీల్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. నైట్ 8 తర్వాత మనకి buy 1 get 2, buy 1 get 3, buy 1 get 4 offer sale start అవుతుంది. చాలామందికి ఆఫర్స్ చూపించట్లేదు అనేసి కామెంట్ అయితే చేస్తున్నారు కదా. మీరు ajio లో నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోలేరు కాబట్టి మీకు ఆఫర్ స్టార్ట్ అయిన వెంటనే మీకు ఎలాంటి నోటిఫికేషన్స్ అనేటివి రావట్లేవు అనమాట. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రావాలంటే మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. వీడియో అనేది జూమ్ చేసుకొని చూడండి. జూమ్ చేసుకోవడం వల్ల మీకు స్క్రీన్ పైన స్ట్రేట్గా అయితే వస్తుంది. ఈజీగా మీకు అర్థమవుతుంది ఎలా చేశాను, మనకి ఆఫర్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు క్లియర్గా అయితే అర్థమైపోతుంది. మరి ఇప్పుడైతే buy 1 get 2 offer అనేది మనకి ఇక్కడ ఎక్కడైతే చూపించట్లేదు కదా, మరి ఎలా మీకు ఎలా వచ్చింది అనేసి డౌట్ అయితే మీ అందరికైతే ఉంటుంది కదా. చూడండి, నేను ఇక్కడ నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకొని పెట్టుకున్నాను. ఆన్ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ నాకు నోటిఫికేషన్లో డబల్ డీటెయిల్స్ ఇక్కడ చూడండి, ajio మనకి buy 1 get 2 offer free అనేది ఇక్కడైతే వచ్చేసింది. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ buy 1 get 2 free అనేది ఇక్కడ చూడండి. ఇందులో మనకి కుర్తా సెట్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, మెన్స్ వేర్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, ప్లాజోస్ ఉన్నాయి, అండ్ లెగిన్స్ ఉన్నాయి, 3/4 షార్ట్స్ ఉన్నాయి, అండ్ మెన్స్ వేర్ ఉన్నాయి, అండర్ వేర్స్, ఇంకా జీన్సెస్. మనకి చాలా డిఫరెంట్ ఆఫ్ ప్రోడక్ట్స్ అయితే మనకి ఇక్కడ buy 1 get 2లో అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకునేటప్పుడు వీడియో అనేది స్కిప్ చేసి చూడకండి. స్కిప్ చేశారనుకోండి మీకు వీడియో అనేది అర్థం అవ్వదు. అందుకే నేను చాలా వీడియోస్లో మీకు చెప్తూ ఉంటాను, వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఏ ప్రోడక్ట్ తీసుకోవాలనుకున్నా కానీ ఈజీగా అర్థమవుతుంది. స్కిప్ చేశారనుకోండి మీకు అర్థం కాదు, ఎలా వచ్చిందని మళ్ళీ మీకే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అందుకనే వీడియో స్కిప్ చేయకండి. మళ్ళీ చెప్తున్నాను, వీడియో అనేది జూమ్ చేసుకొని అయితే చూడండి, స్క్రీన్ పైన స్ట్రైట్గా అయితే వస్తుంది. ఇక్కడ ఫిల్టర్లోకి వెళ్ళేసి నేను ఉమెన్ సెలెక్ట్ చేసుకున్నాను. అంటే మీకు కావాల్సింది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఉమెన్ కావచ్చు, కిడ్స్ కావచ్చు, మెన్స్ వేర్ కావచ్చు, ఇంకా హోమ్కి సంబంధించిన ఏవైనా మనకి ఇక్కడైతే తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఉమెన్స్కి సంబంధించినవి అయితే ఉన్నాయి కదా, ఇందులో కూడా మనము మనకి ఇష్టమైన సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. కేటగిరీలోకి వెళ్ళండి. నేను కేటగిరీలో ఉమెన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ T shirts, tops, dresses, kurtas, kurtis, kurti sets, trousers, pants ఇలా చూసుకుంటే ఇక్కడ కూడా చాలా ఉంటాయి అన్నమాట buy 1 get 2 ఆఫర్లో.
ఫస్ట్ మీకు కుర్తీస్ చూపిస్తాను. నేను రెండు చేసి చూపిస్తాను మీకు అర్థం అవ్వడం కోసం. ఇక్కడ కుర్తీస్ అయితే ఉన్నాయి కదా, కుర్తీస్ వచ్చేసి మనకి same price, same brand, same discount అనేది 3 కుర్తీస్ అయితే ఉండాలి. అలా ఉంటేనే మనకైతే వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. Same price, same brand, same discount ఇవి ఉంటే మాత్రమే మనకి బై 1 గెట్ 3 అనేది వస్తుంది. లెఫ్ట్లోకి వెళ్ళి మనము బ్రాండ్ సెలెక్ట్ చేసుకుందాం. అంటే మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోండి, నాకు నచ్చింది నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. మనకు కావాల్సింది ఏంటంటే మనకి 3 కుర్తీస్ అనేది సేమ్ ప్రైస్ ఉండాలి. మరి 3 కుర్తీస్ ఉన్నాయా లేదా అనేది ఒకసారి సెలెక్ట్ చేసుకుందాం మనం. అంటే ఒకసారి చూసుకోవాలి, చూసుకున్న తర్వాతనే మనకి చేసుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి 3 అయితే సేమ్ లేవు, కానీ మనకు ఒక దాంట్లోనే 2 కూడా తీసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, 943 రూపీస్ ఉంది. ఇక్కడ ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 2299 రూపీస్ ఉంది, 59% డిస్కౌంట్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనకి ఫైనల్గా వచ్చే బిల్ ఎంత ఉంటుందో అనేది నేను బై 1 గెట్ 2 ఎంత బిల్ చేస్తే మనకు వస్తుంది అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఎంఆర్పి ప్రైస్ గుర్తుపెట్టుకోండి, 2299 రూపీస్, 59% డిస్కౌంటు, 943 రూపీస్కి వస్తుంది. అంటే ప్రైస్ వచ్చేసి 754 రూపీస్ అయితే ఉంటుంది. ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక్క ప్యాక్లో ఒక కుర్తా వస్తుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. 100% కాటన్, 3.7 స్టార్ ఇచ్చారు, పర్ఫెక్ట్ ఉంది, వెరీ గుడ్, ఎక్సలెంట్, యావరేజ్, ఇది బాగుంది. ఈజీ 10 డేస్ రిటర్న్ ఆప్షన్ ఉంది. ఒకటి వేసుకున్నాను, బట్ మనకి ఇంకా 2 కావాలి. సేమ్ ప్రైస్ ఉండాలి, సేమ్ డిస్కౌంట్ ఉండాలి, సేమ్ బ్రాండ్ అయి ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. 2299 రూపీస్, 59% డిస్కౌంట్. సేమ్ మనకి 2299 రూపీస్ ఉంది, 59% డిస్కౌంట్ ఉంది, 943 రూపీస్కి వస్తుంది, 754 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఒక ప్యాక్లో ఒక కుర్తా వస్తుంది, మిషన్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, కాటన్ అయితే ఉంది. 3.6 స్టారింగ్ ఇచ్చారు, పర్ఫెక్ట్ ఎక్కువ ఉంది, వెరీ గుడ్, ఎక్సలెంట్, చాలా బాగా ఇచ్చారు. ఎలాగో ఈజీ 10 డేస్ రిటర్న్ ఆప్షన్ అయితే ఉంది. మళ్ళీ మనకి సేమ్ ఇదే 2299 రూపీస్ ఉన్నది మనకు కావాలి. గుర్తుపెట్టుకోండి, 2299 రూపీస్ పక్కాగా అదే ఉండాలి, అప్పుడే మనకి buy 1 get 3 get 2 offer అయితే వస్తుంది.
ఇంకా ఇక్కడ ఒకటైతే ఉంది. మనం ఓపికతో వెతుక్కోవాలి. కొంచెం ఇవి లేవు ఇవి లేవు అని అనుకోకండి, ఓపికతో వెతుక్కోవాలి. ఆరెంజ్ అండ్ ఎల్లో అండ్ మనకి రెడ్ కాంబినేషన్ అండ్ మనకి నెక్ అనేది డిఫరెంట్గా అయితే ఇచ్చారు, బార్డర్ వచ్చింది. అండ్ ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 2199, 57% డిస్కౌంట్ 946 రూపీస్కి వస్తుంది, 757 రూపీస్కి వస్తుంది. ఒక సైజ్ తప్ప మిగతా సైజెస్ అయితే ఉన్నాయి. ఒక్క ప్యాక్లో ఒక్క కుర్తా మాత్రమే వస్తుంది. 3.66 స్టార్ ఇచ్చారు. పర్ఫెక్ట్, వెరీ గుడ్ ఎక్కువ ఇచ్చారు, మనకు వేరేదైతే ఎక్కువ లేదు. Easy 10 days return option అయితే ఉంది. ఇక్కడ కార్ట్లోకి వచ్చాక చూడండి, buy 1 get 2 free అయితే ఇక్కడ అప్లై అయితే అయిపోయింది. మనం ప్రైస్ ఎంత ఉంది ఇక్కడ ఒకసారి చూడండి, 2299 rupees. 2299 rupees plus 19 rupees అంటే 2318 రూపీస్ మనకు వస్తుంది. బై 1 గెట్ 2 అనేది 2318 రూపీస్ మనం పే చేస్తే 3 కుర్తీస్ వస్తాయి. అండ్ అంత ప్రైస్ మనం పెడితే ఇంకా మంచి కుర్తీస్ కూడా వస్తాయి. మరి మీకు నచ్చింది మీకు కావాలనుకుంటే buy 1 get 2 free అనేది ఇలా ఆర్డర్ చేసుకోండి. దీంట్లో తక్కువ ప్రైస్ ఉంటుంది, ఎక్కువ ప్రైస్ ఉంటుంది, కానీ క్వాలిటీని బట్టి తీసుకోవాలి. క్వాలిటీ లేకుండా మీరు బై 1 గెట్ 2 కనుక తీసుకున్నారనుకోండి చాలా లాస్ అవుతారు. క్వాలిటీ బాగుంటే మాత్రమే తీసుకోండి. ఇది ఫ్రెండ్స్ ajio లో buy 1 get 2 offer అనేది ఇలా చేసుకోవాలి. వీడియో అర్థమైతే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thanks for watching.